లూకా సువార్త 2వ అధ్యాయం 17, 18 వాక్యాలు చూడండి. వారు చూసి ఈ శిశువును గురించి తమతో చెప్పబడిన మాటలను ప్రచురము చేసిరి. కొట్టు చప్పట్లు ఒకసారి. హల్లెలూయా. నిజంగా చెప్పాలంటే వీరు ఆనాటి కాలములో ప్రజలకు ఈ శుభవార్త భయపడకుండా చెప్పడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఏంటి చెప్పనా, వీరు ఒక గొర్రెల కాపర్లు. ఊళ్ళో పట్టణాల్లో శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకైలు ఉన్నారు. వారి దగ్గర ధర్మశాస్త్ర పుస్తకాలు ఉంటాయి. వీరి దగ్గర ధర్మశాస్త్ర పుస్తకాలు ఏమీ లేవు. వీరు పామర్లు, గొర్రెల కాపర్లు, పామర్లు. వీళ్ళకి యేసు ప్రభు ఎక్కడ పుడతాడో ఎప్పుడు పుడతాడో వీళ్ళకి తెలియదు. వీళ్ళు వెళ్ళి ఏమంటారంటే, మేము మా యొక్క మందలు మేము కాసుకునిచున్నప్పుడు పరలోకం నుండి ఒక సైన్య సమూహం, దేవదూతల సమూహం వచ్చింది. బెత్లెహేములో రక్షకుడు పుట్టాడు దావీదు పట్టణమందు, ఆయనను మేము చూశాము, మా కన్నులు చూసినవి, ఆయన సర్వోన్నతుడిని దేవుని కుమారుడని పరలోకము నుండి దేవదూతలు వచ్చి మాతో మాట్లాడారు, మా చుట్టూ మహిమ కమ్మింది, మహిమ కమ్మింది, చుట్టూ మహిమ కమ్మింది. బహుధైర్యము కలిగి ప్రకటించారట ఈ క్రిస్మస్ ఆరాధనలో. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఇప్పుడు నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాను చెప్పనా? నువ్వు నిజంగా క్రిస్మస్ చేసుకోవడం అంటే మాంసం తెచ్చుకొని తినడమో, మందు దాగి తిరగడమో, కొత్త బట్టలు వేసుకోవడం కాదు. యేసు నీ కొరకు పుట్టాడు, నీ కన్నీళ్లు తొడవడానికి, నీ స్థితిగతులు మార్చడానికి అని నువ్వు చెప్పగలవా? ఈ కాపర్ల వలె నీ బంధువులకి, నీ రక్త సంబంధులకి, నీ తోటి వారికి, అన్ని జనులకి ఈ వార్తను చెప్పగలవా? అన్నా చెప్తాను కానీ వాళ్ళు వినరు. వినే సంగతి వినని సంగతి నీకెందుకు? ఒక విత్తనమును భూమిలో పాతిపెట్టు, నీకు చేతనైతే దానికి మొక్క నువ్వివ్వవు. నువ్వు విత్తనము నాటగలిగితే దానికి జీవం దేవుడిస్తాడు, దానికి జీవం దేవుడిస్తాడు. చెప్పడము నీ వంతు అయితే నువ్వు చెప్పిన మాట కాకెమ్మ కబుర్లు కాదు, చెత్త కబుర్లు కాదు. భూమిని ఆకాశమును కలుగు చేసిన సృష్టికర్త అయిన దేవుని వార్తది, అది సత్యం, అది సత్యం. కాకపోతే నువ్వు సిగ్గుపడుతున్నావు ఈ కాపర్ల వలె ఈ కాలములో. ఇప్పుడు రేపు ఉందండి, రేపు చాలామందికి ఒక సెంటిమెంట్ ఉంటుంది, ఆ తండ్రి దగ్గరికి కూడా వెళ్దాం, ఆ ప్రభు దగ్గరికి వెళ్ళి ఒక కొవ్వు తెలిగించుకుందాం, ఒక ఏదో చేసి వద్దాం, ఆ చర్చికి వెళ్దామని వెళ్ళి చాలామంది ఒక అరటిపండు అక్కడ పెట్టో లేదంటే ఒక కొవ్వు తెలిగించుకుని దండం పెట్టుకొని వచ్చే చర్చికి వెళ్తే ఆడు రక్షణ పొందడు. ఆడి హృదయములో ఒక విత్తనము నాటబడాలి, జీవం కలిగిన దేవుని వాక్కు.
జీవం కలిగిన దేవుని వాక్కు నాటబడాలి. రేపు చెప్పబోతున్న సత్యాన్ని వారి గుండెల్లో నాటడానికి ఈ కాపర్ల వలె ప్రచురపరచండి. దేవుని గురించి మీ బంధువులకు చెప్పండి, మీ రక్త సంబంధులకు చెప్పండి. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. స్తోత్రం చెప్పగలరా?